chandrababu naidu గారితో అయితే ఈ రోజున గుంతల రోడ్లుగా మిగిల్చినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సంక్షేమం అంటా ఉన్నావు, ఏం సంక్షేమం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ముసుగులో సంక్షేమం, సంక్షేమంలో కూడా అవినీతి, పేదవాడిని మోసం చేస్తా ఉన్నావు, పేదవాడిని పేదవాడిగా చేస్తా ఉన్నావు. అందుకే ఈనాడు chandrababu naidu గారు P4 system, public, private, people's participation, ఈ నాలుగు అంశాలతో ఈ రోజున ప్రజలకు చేరువవ్వాలి, సంపదని సృష్టించాలి, ఆ సంపదని పెంచాలి. ఆ రకంగా ఈ రోజున ఆయన యొక్క నాయకత్వంలో దూరదృష్టితో ప్రపంచంలో తెలుగు వాళ్ళని ఎంతో మందిని హీరోలుగా చేసిన ఘనత chandrababu naidu అయితే, తెలుగు జాతిని జీరోలుగా చేసి నిర్వీర్యం చేసినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఈనాడు. అందుకే టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో, టీడీపీ జనసేన రచించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ 6 ఈ రోజున ప్రతి పేదవాడు జనజీవన స్రవంతిలో నిజమైన పౌరుడిగా జీవన విధానాలు పెరగాలి, జీవన ప్రమాణాలు మారాలి అని చెప్పి ఆ రకంగా రచించినటువంటి సూపర్ 6 అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. చరిత్రహీనుడిగా ఈ రోజున మిగిలిపోవాలి. ఏమిటయా సిద్ధం అంటున్నావు? దేనికి సిద్ధం? పారిపోవడానికా సిద్ధం? జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికా సిద్ధం? జైలుకు పోవడానికా సిద్ధం? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికా, జైలుకు పోవడానికా, దేనికి సిద్ధం? చరిత్రహీనుడిగా మారబోతా ఉన్నాం. రాముడు కావాలి, రామరాజ్యం కావాలి. రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో chandrababu naidu గారు. ఆయన వస్తేనే విజన్తో ఆలోచించగలడు. అంతేకాదు, ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని పారదోలే వరకు కూడా ఈ రామరాజ్యాన్ని స్థాపించడానికి జగన్మోహన్ రెడ్డి లాంటి రావణాసురుణ్ణి ఈ రోజున రాజకీయంగా పారదోలాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకునే ముందల ఇవాళ ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి కూడా ఒక్క మాట మాట్లాడి శ్రావణ్ గారు సెలవు తీసుకుంటా. ఇన్నర్ రింగ్ రోడ్డు ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు స్వామిలింగుడు అన్నట్టుంది. ఈ రోజున అక్కడ ఏమీ లేదు, దాని మీద హైకోర్టులో స్టే ఇస్తే ఈ రోజున ఆ స్టేకి వ్యతిరేకంగా ఈ రోజున సుప్రీంకోర్టుకి వెళ్తే అక్షింతలు వేసింది. నోటీస్ ఇవ్వమని చెప్పి ఈ రోజున అడిషనల్ అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి గారు ఏమిటో ఆయన న్యాయ వ్యవస్థకే చీడ పురుగులాగా ఉన్నాడని చెప్పి మా కనకమేడల రవీంద్ర గారి సమక్షంలో ఈ యొక్క విన్నపం చేసుకుంటా ఉన్నా. ఇలాంటి చీడ పురుగులు ఇలాంటి న్యాయ కోర్టుల్లో న్యాయస్థానాల్లో వాదిస్తుంటే న్యాయ వ్యవస్థ సిగ్గుపడతా ఉందని చెప్పి మనవి చేసుకుంటూ ఈ రోజున సుప్రీంకోర్టులో కనీసం నోటీస్ ఇవ్వడానికి కూడా సిగ్గుపడతా ఉందని చెప్పి మనవి చేస్తూ ఈ రోజున ఇక్కడ హైకోర్టులో కొన్ని వ్యాజ్యాల్లో బెయిల్ ఇస్తూ చెప్పింది, ఇలాంటి బేస్లెస్ కేసులు ఎప్పుడు